నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో సోషల్ మీడియా వార్ గురించి రోజుకో కథనం వినిపిస్తుంది. అలానే సోషల్ మీడియాకి సంబంధించి ఒకరిపైన ఒకరు విమర్శలు చేసుకోవడం అనేది పరిపాటిగా మారిపోయింది. అయితే ఈ సమస్యకి ఫుల్ స్టాప్ పెట్టేటువంటి క్రమంలో ఏపీ సర్కార్ కీలకమైనటువంటి ఒక అడుగు ముందుకు వేయబోతోంది. దీనిపైన ప్రత్యేక చట్టాన్ని రూపొందించేందుకు కావాల్సిన కసరత్తు చేస్తుంది. ఒకవేళ ఈ చట్టం వస్తే ఎటువంటి పరిణామాలు ఉంటాయి, అలానే కొత్త చట్టాల ద్వారా శిక్షించాలని ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రయత్నాలకి వ్యతిరేకత వచ్చే అవకాశం ఉందా? ఈ అంశాన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ చంద్ర శ్రీనివాస్ గారు. చంద్ర శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
సోషల్ మీడియాలో రోజు రోజుకి ఏదో ఒక ఇష్యూ జరుగుతూనే ఉంది. అలానే గత ఐదేళ్లలో గత ప్రభుత్వ హయాంలో ఉన్నప్పుడు ప్రతిపక్షాలను టార్గెట్ చేశారని, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఇప్పుడు ఉన్నటువంటి విపక్షం పైన ఫోకస్ చేసి రాజకీయం నడిపిస్తోంది అనేటువంటి విమర్శ వస్తుంది. వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టడం, చట్టం రూపొందించడం మాత్రమేనా, ఇంకా వేరే ప్రత్యామ్నాయ మార్గాలు ఉన్నాయా?
చట్టం రూపొందించాలండి. ఎందుకంటే వీళ్ళు మారరు. మారకపోతే ఏం చేయాలో మనం మారాలి. ఈ మారకపోతే ఇప్పుడు ఐదు సంవత్సరాలు సైకోలుగా వ్యవహరించి వ్యక్తిగత హననం చేసి వ్యక్తిగత జీవితాలతో చొరబడి భార్యల్ని, పిల్లల్ని, ఎవరిని పసిపిల్లలు కూడా వదిలిపెట్టరు. అంటే ఆ భయం అనేది లేదు వాళ్ళకి. భయం అనేది కలగాలి.
ఓకే.
భయం అనేది కలగాలంటే ఏం చేయాలి? చట్టాలు రావాలి. చట్టాలు మరింత కఠినతరంగా ఉండాలి. ఒక డిఐజీ స్థాయి అధికారే ఆయన పాపం ఆ పోస్టుని కూడా పక్కన పెట్టేసి నాకు బాధేస్తుందని చెప్పేసి వీళ్ళు రాక్షసులు, వీళ్ళు మనుషులు కాదు, అరబ్ కంట్రీస్లో అయితే రాళ్ళతో కొట్టి చంపేస్తారు వీళ్ళని అంటే ఆయన ఎంత వాళ్ళ ఆ లాంగ్వేజ్ ఎంత ఇదిగా ఉందో మనం అర్థం చేసుకోవాలి.
ఓకే. అవునవును, చంపేస్తారు. అవును.
సభ్య సమాజం తలదించుకునే విధంగా మాట్లాడారు. అద్దు అద్దు అదుపు లేకుండా మాట్లాడారు. కాబట్టి ఎక్కడో ఒకటి కట్టడి అయిపోతే కరెక్ట్ కాదు కదండి. అంటే
కానీ ఓటీటీలో లేని సెన్సార్షిప్ సోషల్ మీడియాకి ఎందుకు అంటున్నారు కొంతమంది.
ఇప్పుడు రాజకీయాలు ఏంటంటే, రాజకీయాల్లో వచ్చినప్పుడు అది పాలిటిక్స్ is poison అది అందరూ తెలిసే వస్తారు. అది పాలిటిక్స్ తెలిసిన వాళ్ళు సక్సెస్ అవుతారు. ఒకవైపు అవతల వాళ్ళు ఎదుగుతుంటే వాళ్ళని మానసికంగా దెబ్బ కొట్టడానికి వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్తే వాళ్ళ ఫ్యామిలీలు అంతా బాధపడతారు.
అవును అవును.
ఆ విధంగా మానసిక దెబ్బ కొట్టచ్చు. అది ఒక ఈజీ అయిపోయింది ప్రాసెస్ రాజకీయాల్లో. ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేయటం, ఫేస్బుక్లు, ఇవన్నీ కూడా ఒక రకమైన స్ట్రాటజీ. కాబట్టి ఎక్కడో ఇది కట్టడేయాలంటే మీరు అన్నట్టు pawan kalyan గారు నిన్న ఫస్ట్ టైం అసెంబ్లీలో ఆయన చెప్పినప్పుడు social media abusing protection bill, అది బిల్లు రావాలి అని చెప్పేసి ఆయన ప్రపోజల్ పెట్టాడు. అది అందరూ ఆమోదం.
ఓకే.
ఇప్పుడు నూట అరవై నాలుగు సీట్లు ఉన్నాయి, ఈజీ అయిపోద్ది, చట్టం ఈజీ.
చట్టం చాలా ఈజీ చేయడం.
ఇప్పుడు ఎడిదిరిగి పదకొండు మంది గెలిచిన ఆ నాయకుడితో పాటు పది మంది వాళ్ళని రానిట్లా, ఈయన పోట్ల, గైర్హాజరు బ్యాచ్.
గైర్హాజరు బ్యాచ్.
ఇప్పుడు వాళ్ళు ఉన్నా లేకపోయినా బిల్లు ఆమోదం తెలియజేస్తారు, పెద్ద సమస్య కాదు. ఇదే రైట్ టైం. ఎక్కడో చోట ఆ భయం అనేది లేకపోతే ఇష్టానుసారంగా సైకోలు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా విస్తరిస్తారు. ఆలోచించి మిగతా రాష్ట్రాలు కూడా పాకుద్ది. కాబట్టి భయం అనేది ఇప్పుడు కలుగుతుంది. ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ వాళ్ళందరూ ఎక్కడికక్కడ
కానీ ఒకటంటే ఇప్పుడు మీరు వీళ్ళకొక న్యాయం వాళ్ళకొక న్యాయం పాటిస్తున్నారు. పోసాని కృష్ణమురళి గారు పెట్టాడు ప్రెస్ మీట్ పెట్టి ఆయన చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మరి ఈ కామెంట్స్ చేసిన మీ పార్టీ నాయకుల మీద చర్యలు తీసుకోరా, మా మీద చర్యలు తీసుకుంటారా, ఇట్లా ఇట్లా వేరియేషన్స్ చూపిస్తున్నారు. నిజంగా అటువంటి విచక్షణ లేదా వివక్ష ఉందా?
అంటే ఇది ఎక్కడ ఎవరు రాజేశారు?
ముందనేది ముందు ముఖ్యం. వైసీపీ అధికారంలో ఉంది కదన్న ఉద్దేశంతో ఇష్టానుసారంగా వ్యవహరించారు. మమ్మల్ని ఎవరేం చేయలేదు, చట్టాలు పనిచేయాల. చివరి రాజమండ్రిలో pawan kalyan గారిని వ్యక్తిగతంగా దూషణ ప్రెస్ క్లబ్లో బహిరంగ చెప్పేసి చిరంజీవి గారి ఫ్యామిలీని, అమ్మల్ని, పిల్లల్ని తిడితే పోసాని కృష్ణమురళి ఒక్కడైనా మాట్లాడా? ఇండస్ట్రీ వాళ్ళు మాట్లాడాలా? రాజకీయ నాయకులు మాట్లాడాలా? కేసు పెట్టమని ఫైల్ చేయమని నాయకులంతా వెళ్తే ఎస్పీ ఒప్పుకోవాలా? చివరికి కోర్టు నుంచి ఆదేశాలు ఇచ్చినా కానీ కేసు పెట్టలా. రెండు సంవత్సరాల తర్వాత అధికారం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిన్న మల్టిపుల్గా నాలుగైదు స్టేషన్లు కంప్లీట్ ఇప్పుడు స్వీకరించారు. అంటే ఎక్కడో తప్పు ఎవరు జరిగింది?
అదే ఉంది. ఇప్పుడు మళ్ళీ ఆయన ప్రెస్ మీట్ పెట్టి కూడా అదే మాట్లాడారు కదా, టీటీడీ చైర్మన్ ఇవాళ టీటీడీ బోర్డు మెంబర్ శాంతారాం గారు కూడా కామెంట్ చేశారు, టీటీడీ గౌరవాన్ని తగ్గిస్తున్నారు మీరు ఎలాంటి మాటలు మాట్లాడి అని చెప్పి.
మళ్ళా చేస్తారు. ఇప్పుడు ఆయన దగ్గర సలహాలు తీసుకోవాల్సిన అవసరం వాళ్ళకి లేదు. హిందూ ధార్మిక మండలి ప్రభుత్వానికి తెలిసి ఎవరెవరిని తీసుకోవాలో ఆయన ఉచిత సలహాలు మానుకొని ఇకనైనా సినిమాలనే లేవు, ప్రస్తుతానికి రాజకీయాలు మాట్లాడాలా, ఆయన నన్ను అందరిని లోపలేస్తున్నారు, నన్ను ఎందుకు వేయరనే ఉద్దేశంతో కనపడుతుంది ఆయనకి. ఎప్పుడు తొందర తీసుకెళ్తుంది అది డెఫినెట్గా తప్పదు అది ఆయనకి.
చేస్తారు ఆయన కూడా.
ఇప్పుడు ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం అది కరెక్ట్ కాదండి. ఇప్పుడు నిన్నగాక మొన్న అంబటి రాంబాబు నా ఇంట్లో ఒక సోషల్ మీడియా కార్యకర్త ఉన్నాడు, మీరు దమ్ముంటే అరెస్ట్ చేయమన్నాడు, చెప్పి అరెస్ట్ చేయించుకున్నాడు.
అవును అవును అవును
ఇప్పుడు చూడండి ఇదంతా ఏంది. తర్వాత ఇక శ్రీ శ్రీరెడ్డి అనేది పశ్చాత్తాపం లేఖల రూపంలో వ్యక్తం చేస్తుంది, లోకేష్ అన్న నన్ను క్షమించు, పవన్ అన్న నన్ను క్షమించండి.
అవును అవును అవును
ఒకవైపు చూడండి బ్యాలెన్స్ చేస్తుంది, అసభ్యంగా నేను తిట్టి నీ ప్రభుత్వం పోవటానికి కారణం జగన్ అన్న అని ఆయనకి సారీ చెప్తుంది, ఇటు లోకేష్ చెప్తుంది. ఆయన చూడండి ఇక్కడ ఎవరు ఎవరికి మేలు చేశారు ఇక్కడ అంటే భాష ఉచ్చారణ బాగుండాలి సార్, ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు. మాట్లాడితే చట్టం తన పని చేసుకుంది. చట్టాలు మీరు అన్నట్టు చట్టాలు కఠినతరం అయితేనే వీళ్ళకి ఫుల్ స్టాప్ పడుతుంది. కాకపోతే వీళ్ళు ఇప్పుడు పరివర్తన లేకపోతే
సో ఏ ఎటువంటి కండిషన్స్ ఉండొచ్చు ఇప్పుడు కొత్తగా రాబోయే చట్టంలో? ఆల్రెడీ IT act ఉంది, ఇప్పుడు కొత్తగా భారత న్యాయ సంహితాన్ని మార్పులు చేర్పులు తీసుకొచ్చి కొత్త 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 అంశాలను కూడా అందులో ఇంక్లూడ్ చేశారు.
అన్నీ కొత్త కొత్త చట్టాలు
ఒకవేళ social media abuse protection act అనేది కనుక వస్తే ఎటువంటి అంశాలు అందులో ఉండొచ్చు?
డెఫినెట్గా ముందు రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు. రౌడీ షీట్ ఓపెన్ చేస్తే ఇక definite rowdy sheet open చేయొచ్చు, అదే అదే అవుతారు.
సోషల్ మీడియాలో రక ఇలాంటి పోస్టులు పెడితే rowdy sheet అంటే సోషల్ మీడియా రౌడీ సైడ్లో.
రౌడీ షీట్ ఓపెన్ చేయటం, నెక్స్ట్ వాళ్ళని సామాజిక బహిష్కరణ. వాళ్ళని ఇప్పుడు చూడండి కొంతమందిని నగర బహిష్కరణ చేస్తుంటారు. అటువంటి వాళ్ళు
కానీ ఇది ఎక్కడి నుంచైనా పెడతారు కదా. ఇప్పుడు హైదరాబాద్లో అలర్ట్ చేస్తున్నారని విజయవాడ పంపిస్తే విజయవాడ నుంచి కూడా పోస్ట్ పెడతారు కదా.
ఎక్కడ పెట్టినా వాడికి మూలాలు తీస్తారు కదండి. ఇప్పుడు రౌడీ షీట్ ఓపెన్ చేయడం అంటే కేసుకు అతను పూర్తిగా అతని జీవితం అంతా అతని రాజకీయ జీవితం కాదు ఏదైనా కాదు ముడిపడి ఉంటుంది కదా.
అవును అవును
కాబట్టి అతను ఏమీ రాజకీయంగా ఎదగడానికి అవకాశం ఉండదు.
ఓకే
ఇంకోటి మూడు ఇమీడియట్గా అరెస్ట్ చేసి నాన్ బెయిలబుల్ సెక్షన్స్ కూడా దీన్ని ఇంక్లూడ్ చేసి శిక్షలు కఠినతరం చేస్తారు.
ఓకే ఓకే
కాబట్టి వాళ్ళు పరివర్తన తీసుకురావడానికి ఇప్పుడు రకరకాల ప్రయత్నాలు ప్రభుత్వాలు చేస్తాయి.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక సవాల్ విసిరారు, నేను పెడితే నన్ను అరెస్ట్ చేయండి దమ్ముంటే చూద్దాం అన్నారు. మరి
ఇప్పుడు ఆయన చట్టాలు, ఆయన కేసులు ఉన్నాయి, ఆయన మీద కూడా ముప్పై మూడు కేసులు విచారణ జరుగుతున్నాయి. ఆ చట్ట ప్రకారం ఆయన ఏ రోజైనా అక్కడ పిలిస్తే వెళ్ళాల్సిందే. ఈడీ కేసులు ఉన్నాయి, నలభై వేల కోట్లు అటాచ్ చేసిన కేసులు ఉన్నాయి, ముప్పై మూడు కేసులు, ఇరవై ఒకటి కేసులు క్రిమినల్ కేసులు చాలా తీవ్రంగా ఉన్నాయి. ఇప్పుడు కూడా స్టిల్ మాజీ ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రిగా ఉన్న మాజీ ముఖ్యమంత్రి అని ఇప్పుడు కూడా బెయిల్ మీద ఉన్నాడు ఆయన.
అవును అవును
కాబట్టి ఆయన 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 చట్టం తన పని తాను చేసుకుపోతుంది. ఆయన అరెస్ట్ చేసినంత మాత్రాన, అరెస్ట్ చేయమన్నంత మాత్రాన సెంటిమెంట్ కోసం వీళ్ళు అరెస్ట్ చేసే పరిస్థితి లేదు. ఆయన మూలాలు ఎవరైతే ఉన్నారో ఆ లేయర్లు ఫామ్ అయి ఉన్నాయి. ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఆ లేయర్లన్నీ తీసేస్తున్నారు ఒక్కోటి ఒక్కోటి ఒలుచుకుంటూ వెళ్తున్నారు.
అవును సో ఒక్కొక్కటి ఒకటి ఒలుచుకుంటూ వెళ్తారు.
ఆయన ఒక్కడికే సింహం సింగిల్ అన్నట్టు సింహం సింగిల్గానే మిగిలిపోయే అవకాశాలు స్పష్టంగా కనపడుతుంది.
ఓకే ఓకే అంటే ఈ చట్టాన్ని రాజ్యాంగబద్ధంగా ఎటువంటి ఇబ్బందులు రాకుండా నెక్స్ట్ వీళ్ళు కోర్టుకు వెళ్తారు, దాని చట్టబద్ధతను ప్రశ్నిస్తారు. ఎందుకంటే లాస్ట్ టైం మూడు రాజధానుల చట్టం వాళ్ళు చేయగానే వీళ్ళు వెళ్ళారు కదా, సో సేమ్ అప్లై చేసే అవకాశం ఉంటుంది. సో చట్టబద్ధమైన సోషల్ మీడియాకి సంబంధించి ఇటువంటి నియంత్రణలు తీసుకురావడం ఇది భావ ప్రకటన స్వేచ్ఛకి ఏమైనా ఆటంకం కలిగించే అవకాశం.
ఇక్కడ భావ ప్రకటన స్వేచ్ఛ ఉండదండి. ఇక భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది కానీ జడ్జీని కూడా వదిలిపెట్టలేదు, మాజీ ప్రధాన న్యాయమూర్తిని కూడా వదిలిపెట్టలే.
అవునవును అవును నేను న్యాయమూర్తి నిన్న ఇవాళ వాయించి పెట్టారుగా, మొన్న నిన్న.
చివరికి ఇప్పుడు నిన్న న్యాయమూర్తి ఠాకూర్ గారు ఇచ్చాడు, హైకోర్టు చీఫ్ జస్టిస్, అరే బాబు మిమ్మల్ని మమ్మల్ని మా న్యాయమూర్తులు కూడా మీరు వదలలేదు, మీరు దీని దీనికి ఎక్కడో చోట పులి స్టాప్ పడాలని చెప్పి వాళ్ళు కూడా అన్నారు. సుప్రీంకోర్టుకి వెళ్ళినా వీళ్ళకే న్యాయం జరగదు.
సో ఇంకా టఫెస్ట్ సిచ్యుయేషన్స్ ఉంటాయి.
ఇంకా రాబోయే రోజులు చాలా గడ్డు కాలమే.
రైట్.
వైసీపీ సోషల్ మీడియా కావచ్చు, ఏ సోషల్ మీడియా అన్నా అంటే విశృంఖలంగా ఇష్టం వచ్చినట్టు వ్యక్తిగత జీవితాలకు చొరబడి వ్యక్తిగత అన్నం చేసి భాషకి అద్దు ఆపు లేకుండా ఉంటే శిక్ష తప్పదు.
అంటే ఎలా పడితే అలా అరే తురే అని రాస్తున్నారు కదా, వీటన్నిటికీ restriction.
వీటన్నిటి పులి స్టాప్ పట్టింది, పులి స్టాప్ పడింది.
Right right thank you Chandra Srinivas గారు. ఇది ఆంధ్రప్రదేశ్లో సోషల్ మీడియా నియంత్రణ కోసం చట్టం తీసుకొచ్చేటువంటి పనిలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ముఖ్యంగా నాయకుల్ని వాళ్ళ కుటుంబాలని టార్గెట్ చేసి రాసినటువంటి వైనం పైన ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. సో కొత్తగా రాబోయేటువంటి చట్టంకి మరింత పవర్స్ ఉండేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. సోషల్ మీడియా రౌడీలుగా డిక్లేర్ చేసి రౌడీ షీట్లు ఓపెన్ చేసేటువంటి ప్రమాదాలు కూడా ఉన్నాయి. సో గౌరవప్రదమైన, సంస్కారవంతమైన, నిర్మాణాత్మకమైనటువంటి విమర్శలకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు, కానీ పరిధి దాటి వ్యవహరించే వాళ్ళకి మాత్రం తాట తీయడం ఖాయం అని చంద్ర శ్రీనివాస్ గారు విశ్లేషిస్తున్నారు. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.